హాయ్ అండి, welcome back to our channel Mister and Missus Andhra Tamil vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నానండి. శుక్రవారం తీసిన వ్లాగ్ అండి. చాలా రోజుల తర్వాత నేను ఒక వ్లాగ్ అయితే తీస్తున్నానండి. చాలా రోజులయ్యింది వ్లాగ్ అనేది పెట్టేసేసి. డైలీ చిన్న చిన్న వీడియోలు, షార్ట్ వీడియోలే పెడుతున్నాను కానీ వ్లాగ్ పెట్టి చాలా రోజులు అయ్యిందండి. ఇంకా ఇదైతే శుక్రవారం రోజు మార్నింగ్ తీసిన వీడియో అండి. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను ఏమేమి పనులు చేసుకున్నాను, అలాగే అందరు లేడీస్కి శుక్ర శనివారాలు అంటే చాలా హడావిడిగా ఉంటుంది కదా. ఇంట్లో పూజ పనులు, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, హస్బెండ్ని చూసుకోవాలి, వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేసి పెట్టాలి. ఇంకా నా మార్నింగ్ కూడా శుక్రవారం రోజు అయితే చాలా హడావిడిగా ఉండిందండి. ఫస్ట్ అయితే లేసిందే చెట్లకైతే నీళ్ళు పోస్తున్నానండి. నేను ఇంట్లోనే ఈ విధంగా మనీ ప్లాంట్స్ని అయితే పెంచుకుంటున్నాను. ఇంతకుముందు వాటర్లో పెట్టానండి, అవి ఎక్కువగా గ్రోత్ అనేది నాకేమీ సరిగా అనిపించలేదు. తర్వాత అలా డబ్బాల్లో మట్టి పెట్టేసి ఇంకా అందులో మొక్కలు పెట్టి అయితే పెంచుకుంటున్నానండి. చాలా బాగా గ్రోత్ అయితే ఉన్నాయి. ఇంకా ముందు రోజు నైటే స్టవ్ అంతా క్లీన్ చేసుకొని ఈ విధంగా స్టవ్ కింద, స్టవ్ ముందు ముగ్గులు అయితే పెట్టుకుంటానండి. నేను ప్రతిసారి శుక్రవారం, శనివారం, సోమవారం మూడు రోజులు అయితే పూజ చేసుకుంటాను. ఈ మూడు రోజులు కంపల్సరీ స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటానండి. ఇంకా చెట్లకి నీళ్ళు అవి పోసేసి వచ్చాక ఫస్ట్ అయితే పాలు కాగబెట్టానండి. పాలు కాగబెట్టి మా పిల్లలకైతే పాలు పోసిస్తున్నాను. డైలీ మా పిల్లలకి ఉదయం పూట పాలు ఇస్తానండి. అప్పుడప్పుడు దగ్గు, జలుబు అలాంటివి ఎక్కువగా ఉన్నప్పుడు నేను ఈ మధ్య ఒక చిట్కా అయితే ఫాలో అవుతున్నానండి. మీ అందరికీ చెప్తాను, మీకు యూస్ అవుతుంది అనిపిస్తే, అంటే చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి ఎవరికైనా యూస్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా ఫాలో అవ్వండి. ఎలా వచ్చిందనేది, మీకు ఎలా పనిచేసింది అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే చాలా యూస్ఫుల్గా ఉందండి. ఎందుకంటే పిల్లలు ఎక్కువగా సిరప్పులు లాంటివి తాగమంటే తాగరండి. మా పిల్లలు చిన్న వయసులో తాగేవాళ్ళు, ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యేసరికి తాగట్లేదండి అవి. ఇంకా అందులోనూ కొన్నిసార్లు ఏమవుతుందంటే ఎక్కువగా హెల్త్ ఎక్కువ బాగలేనప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్స్ మెడిసిన్స్ అంటే మాత్రలు కూడా రాసిస్తున్నారండి. అవి మందులో కలిపి పోయాలి, అంటే సిరప్లో కలిపి పోయమంటున్నారు. అలా పోసినప్పుడు కొన్ని మాత్రలు చేదుగా ఉంటాయి కదండి, మనం పెద్దవాళ్ళమే వాటిని మింగలేము, ఇంకా చిన్నపిల్లలు ఎలా. అందువల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే వామిటింగ్ ఎత్తేస్తున్నారండి, ఆ మందులు అనేవి తాగట్లేదు. ఇలా అయితే కుదరదని చెప్పేసి నేనైతే వాళ్ళకి ఎప్పుడు దగ్గు జలుబు లాంటివి ఎక్కువగా వచ్చినప్పుడు ఇంకా ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ కంటిన్యూస్గా సొంటి పొడి ఉంటుంది కదా, సొంటి పొడి అయితే రెడీగా పెట్టుకుంటున్నానండి ప్రతిసారి నేను. సొంటి పొడి, కొంచెము పసుపు, అలాగే కొంచెం మిరియాల పొడి పాలల్లో వేసి కాగబెట్టి ఎక్కువ ఘాటు తెలియకుండా ఉండేదానికి కొంచెం బెల్లం కూడా కలిపి మా పిల్లలకైతే తాపిస్తానండి. అలా త్రీ ఫోర్ డేస్ డైలీ కంటిన్యూగా చేశానంటే మా పిల్లలకి బాగా తగ్గిపోతుందండి. ఇంకా మందుల జోలికే పోకుండా, హాస్పిటల్కే పోకుండా సరిపోతుంది.
మీలో ఎవరికైనా యూస్ అవుతుంది అనిపిస్తే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా పిల్లలకి పాలు పోసి ఇచ్చేసాక చట్నీ చేసేసి దోశ పోసి పిల్లలకైతే పెట్టేశానండి. ఇంకా స్నాక్స్ బాక్స్లోకి శంకరపాలి ఉన్నాయి కదా, అవి అయితే పెట్టేశానండి. మా చిన్నోడికి మా పెద్దోడికి పెట్టి ఇంకా బ్యాగ్లలో అయితే సర్దేశానండి. వాళ్ళకి ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి, అందుకని చెరొక ప్యాడ్ కూడా పెట్టానండి బ్యాగుల్లో. అంటే నార్మల్గా లాస్ట్ యాన్యువల్ ఎగ్జామ్స్ ముందు వస్తాయి కదా యూనిట్ ఎగ్జామ్స్, అవైతే వస్తున్నాయండి. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసేసి, మా పెద్దోడు చూసారా స్టైల్గా ఫోటో ఎత్తమంటున్నాడండి, అందుకని ఇంకా వీడియో ఫోటో రెండు కూడా ఎత్తానండి. తర్వాత ఇంకా తీసుకెళ్ళి స్కూల్ దగ్గర అయితే వదిలేదానికి కిందకైతే వచ్చేసామండి. మా చిన్నోడు నాతో వస్తున్నాడు, మా పెద్దోడు అయితే ముందుకు వచ్చాడండి. ఇంకా వాళ్ళ బాబాయ్తో అయితే ఆ రోజు స్కూల్కి అయితే వెళ్ళారండి మా పిల్లలు. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించేసి ఇంట్లోకి వచ్చాక ఇంకా పూజ కూడా చేసుకోవాలి కదా శుక్రవారం కాబట్టి, ఒక పక్క పూజ పనులన్నీ చూసుకుంటూ ముందుగానే పూజ సామాన్లు కూడా కడిగి పెట్టేసుకున్నానండి. తర్వాత నేను కూడా తలస్నానం చేసేసి వచ్చి శారీ కట్టుకొని ఇంకా కాళ్ళకి పసుపు రాసుకొని గుమ్మానికి అంతా పసుపు కుంకుమ బొట్టులతోటి అలంకరించుకున్నానండి. ఇంకొక సైడు పిల్లలకి మళ్ళీ మధ్యాహ్నం లంచ్ తీసుకెళ్ళాలి కాబట్టి వంకాయ బజ్జీ అయితే చేస్తున్నానండి. అదే వంకాయ పచ్చడి ఉడకబెట్టుకొని పచ్చిమిర్చి టమాటా ఆనియను అన్నీ వేసుకొని ఉడకబెట్టుకుంటారండి. కారం ఏమి వేసుకోరు, పచ్చిమిర్చి వేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇది మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా గడపనైతే ఈ విధంగా పూజించుకున్నానండి నేను. నాకు గడపకి కలర్స్ వేసుకుంటారు కదా, ఎల్లో కలరు రెడ్ అలాగ ఇష్టం ఉంటుందండి. ప్లెయిన్గా ఇలా ఉండాలి. ప్రతిసారి పూజ చేసుకున్నప్పుడు చక్కగా పసుపు పూసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గులతో అల అలంకరించుకోవడం అంటే చాలా ఇష్టం అండి నాకైతే. ఇంకా తర్వాత దీపారాధన కూడా చేసేసుకున్నానండి. శుక్రవారం కదా అందుకని కామాక్షి దీపం అయితే వెలిగించుకున్నానండి నేను. కామాక్షి దీపానికి బొట్లు అయితే నేను ఆ విధంగా పెట్టుకుంటాను. ఇంకా ముగ్గులు కూడా పెట్టేసుకున్నానండి గుమ్మం ముందు. ఆ రోజు శుక్రవారం కాబట్టి ఇంకా అష్టలక్ష్మి చెమ్మును కూడా పెట్టుకున్నానండి. నా ముగ్గు ఎలా ఉంది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. చూసారు కదా గుమ్మం ముందు ముగ్గులు అవి. ఇంకా స్వామికి అయితే దండం పెట్టేసుకొని ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలండి పిల్లలకి లంచ్ తీసుకొని. ఇంకా స్కూల్ దగ్గరకు కూడా వెళ్ళేసానండి. వెళ్ళి ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టాను. మా పిల్లలు కారం కొంచెం లైట్గా తింటారండి, అందుకే కూర అంత నిండుగా కలిపి పెట్టడం లేదు. ఇంకా స్కూల్లో కాబట్టి ఫోను టీవీ ఇలాంటివి ఏమీ అడగరు, చక్కగా తింటారు. ఇంకా స్కూల్లో వాళ్ళకి అన్నం పెట్టేసి మళ్ళీ ఇంటికి వచ్చాక నేనైతే అన్నంలోకి వంకాయ బజ్జీ అయితే వేసుకొని తింటున్నానండి. వంకాయ బజ్జీ అంటే తినే బజ్జీ అనుకుంటారేమో, మా సైడు ఇలా వంకాయ పచ్చడిని వంకాయ బజ్జీ అని కూడా పిలుస్తామండి. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం అండి. ఇది దోశలోకి కానీ అన్నంలోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇంకా అన్నం తిన్నాక చాలా పనులు అయితే ఉన్నాయండి. ఇంకా ఆ పనులన్నీ చేసుకోవాలని ఇంకా హడావిడిగా అయితే తింటూ ఉన్నాను. తర్వాత ఇంకా బట్టలు కూడా మడత పెడుతూ ఉన్నానండి. టీవీలో సౌందర్య గారి సాంగ్స్ వింటూ పనులైతే చేసుకుంటున్నానండి. నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను కదా, పాటలు వింటూ పని చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టమని. అందులోనూ నాకు మెలోడీ సాంగ్స్ అంటే చాలా ఇష్టమండి. మీలో ఎంతమందికి మెలోడీ సాంగ్స్ ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా స్కూల్ నుంచి వచ్చేటప్పుడు మధ్యలో ఒక దగ్గరైతే బస్ స్టాండ్ ఉందండి. ఆ బస్ స్టాండ్ దగ్గర మా చిన్నోడు రోజు స్కూల్ నుంచి నేను వాళ్ళని తీసుకొచ్చేటప్పుడు కూర్చోబెడతాడండి కొద్దిసేపు. మమ్మీ కాలు నొప్పులు, కొద్దిసేపు కూర్చుందాం కొద్దిసేపు కూర్చుందాం. వాడికి అదొక సరదా, ఒక ఆట అండి. ఇంకా కొద్దిసేపు అక్కడ కూర్చొనేసి తర్వాత ఇంటికైతే వచ్చాము. ఇంక ఇంటికి వచ్చాక పిల్లలకి స్నాక్స్లోకి ఏదైనా చేసి పెడదామని చెప్పేసి నేను మామూలుగా మల్టీగ్రెయిన్ గోధుమ పిండి, అంటే గోధుమలు, రాగులు, సజ్జలు, జొన్నలు, ఇంకా ఉలవలు, ఇంకా పెసర్లు, చాలా రకాలండి. ఒక తొమ్మిది పది రకాలైతే వేసి ఇంట్లోనే పిండి పట్టించేసి పెట్టుకున్నానండి. ఆ పిండితోటైతే ఈరోజు పిట్టు చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య చాలా ఎక్కువ దిక్కులైతే వింటున్నాను, చూస్తున్నానండి. ఈ కురుకురేలు, లేస్లు వీటిని తినడం వల్ల చిన్నపిల్లలకి ఎలాంటి సమస్యలు వస్తున్నాయి. కొంతమందికి అయితే ప్రాణాలు పోయేంత పరిస్థితి కూడా వస్తుంది. వాటిల్లో అవి చాలా ఫ్రెష్గా ఉండేదానికి వాళ్ళు ఏమేమో కెమికల్స్, పైన చిన్న చిన్న బ్యాక్టీరియాస్ ఇవన్నీ ఉంటున్నాయని ఎక్కువగా మనము ఈ మధ్య చూస్తున్నాం కదా. అందుకని మా పిల్లలకి అలవాటు మాన్పించాలని చిన్న చిన్నగా నా ప్రయత్నం అయితే చేస్తున్నానండి. ఆల్రెడీ మా పిల్లలకి నేను చూపించానండి ఫోన్లో, ఆ ఒక మైక్రోస్కోప్లో పెట్టి చూసినప్పుడు పురుగులు అవి ఉంటాయి కదా, అదైతే చూపించాను. ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక షార్ట్లో అయితే చూపించాను, నాన్న ఇలా ఉంటుంది తినకూడదు అని అంటే మా పిల్లలు అప్పటి నుంచి అయితే ఇంకా అడగట్లేదు. ఇంకా అందుకని పిల్లలకి ఏదైనా హెల్తీగా చేసి పెడదామని చెప్పేసి ఇంకా మల్టీగ్రెయిన్ పిండితోటైతే పిట్టయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇందులోకి పిండిని బాగా చల్లించుకున్న తర్వాత కొబ్బరి పొడి, నా దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంది, మీరు కావాలంటే పచ్చి కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి పొడి ఇంకా వాటరు, లైట్గా సాల్ట్, ఎందుకంటే టేస్ట్ కోసం లైట్ అంటే చాలా లైట్గా వేసుకొని తడి పొడిగా కలుపుకొని పాతకాలం పద్ధతులు అయితే చేశానండి నేనైతే పిట్టు. నా దగ్గర మామూలుగా పిట్టు చేసుకునే మేకర్ అయితే ఏమీ లేదు. నాకు మామూలుగా అన్నీ పాతకాలంగా చేయాలంటే ఇష్టమండి. చూసే వాళ్ళకి ఇది చాలా మొరటుగా అనిపించవచ్చు, కానీ అంటారు కదా ఓల్డ్ is gold అని. పాతకాలం పద్ధతులే చాలా బాగుంటాయి, అవి హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకని నాకు చాలా ఇష్టం అండి మట్టి పాత్రలు ఇలాంటివి కూడా చాలా ఇష్టము. మా వారిని ఎప్పుడన్నా మట్టి పాత్రలు తీసుకురమ్మన్నప్పుడు, కొనుక్కుంటానన్నప్పుడు ఇంకా పాతకాలపు మొద్దులాగా చేస్తున్నావు, అన్నీ మొరటుగా చేస్తున్నావు అంటారండి. కానీ వాటిల్లోనే మనకి ఎంతో ఆరోగ్యం ఉంది కదా. అప్పటి కాలం వాళ్ళు అలా తినడం వల్లే ఇప్పటికీ అంత ఆరోగ్యంగా ఉన్నారనేది నా ఫీలింగ్. అందుకని మా పిల్లలకి, మా ఇంట్లో నా హస్బెండ్కి, మా కుటుంబానికి ఏదైనా హెల్తీగా చేసి పెట్టాలనేది నాకు చాలా ఇష్టం అండి. ఇంకా అందుకని పాతకాలం పద్ధతులు అయితే చేశాను. ఇంకా బెల్లం కూడా సన్నగా తురి తురిమి దంచుకొని పక్కన పెట్టుకొని, తర్వాత యాలకులు కూడా దంచి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత పిట్టంతా ఉడికాక ఇంకా దాంట్లోకి బెల్లము అదంతా కలుపుకొని నెయ్యి వేసి కలిపి మా పిల్లలకైతే ఇచ్చేసానండి. ఇంకా ముందు రోజు సున్నుండలు కూడా చేశానండి ఇంట్లో. అదే చెప్పాను కదా, మా పిల్లలు ఈ లేస్లు కురుకురేలు చాలా ఎక్కువ తింటారండి. ఇంకా వాళ్ళకి ఈ వీడియోలో చూపించినప్పటి నుంచి వాళ్ళైతే అడగట్లేదు. ఇంకా అందుకని సున్నుండలు ఇవన్నీ నేను కొంచెం టైం మిగిల్చుకొని ఓపిక తెచ్చుకొని పిల్లలకి ఒక్కొక్కటిగా చేసి పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే చేసి పెట్టేది కూడా కొంచెం హెల్తీగా చేసి పెడితే మంచిదని నా ఫీలింగు. ఈ సున్నుండలు ఇవి పిల్లలకి ఆరోగ్యానికి మంచిది కదా. మామూలుగా ఇంకా ఆడపిల్లలు ఉండే పిల్లలకైతే తల్లులకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే ఆడపిల్లలకి ఇంకా బలము, మామూలుగా పిల్లలు ఆడపిల్లలు వయసుకు వచ్చినప్పుడు కూడా ఈ సున్నుండలు అయితే పెడతారండి. అప్పుడు నేనైతే వయసుకు వచ్చినప్పుడు సున్నుపిండి అనేవాళ్ళమండి మేమైతే మా ఊరు సైడు. దాంట్లో నెయ్యి వేసుకొని స్పూన్తో తినేవాళ్ళమి, చాలా బాగుండేదండి. ఇంకా దాని తర్వాత ఉండలుగా చుట్టుకొని తినడం ఇంక ఇలాగైతే అలవాటైంది. మా పిల్లల కోసం కూడా చేసి పెట్టానండి. ఎందుకంటే మా పిల్లల కోసం, మా వారి కోసం. మా వారు బయటికి పనికి వెళ్తారు కదా, ఆఫీస్కి వెళ్ళి వచ్చినప్పుడు అలసిపోతూ ఉంటారు. అలా డైలీ కానీ లేదా రోజు మార్చి రోజు కానీ ఒకటి రెండు తిన్నా మంచిది కదా హెల్త్కి అని చెప్పి మా పిల్లల కోసం, మా వారి కోసం మెయిన్గా అయితే చేసి పెట్టాను. తర్వాత మా పిల్లలకి ఇక్కడ పిట్ అయితే ప్రిపేర్ చేసి చెరొక ప్లేట్లో ఒక స్పూన్ ఇచ్చేసి ఇంకా మా పిల్లలకైతే ఇచ్చానండి. వాళ్ళు తిన్నారు, చాలా బాగుంది మమ్మీ అని అయితే అన్నారు. అందులోకి నెయ్యి కూడా నేను షాప్లోనే తెచ్చుకున్నానండి. ఇంట్లో చాలా వీడియోస్లో చూస్తున్నా ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు అని, కానీ నేను ఇప్పటి వరకు చాలాసార్లు ట్రై చేశా కానీ నా వల్ల అయితే అవ్వలేదు. ఇంకా అందుకని నార్మల్గా హెరిటేజ్ కంపెనీ నెయ్యి అయితే ఉంటుందండి, అదైతే తెచ్చుకున్నా నేను. అది చాలా బాగుందండి, స్మెల్ కానీ తినేటప్పుడు కానీ చాలా బాగుంది. ఇంకా పిల్లలకి అది చేసి పెట్టాక నా కోసం అయితే కొంచెం టీ అయితే పెట్టుకుంటున్నాను. ఉదయం పెట్టుకున్న టీ కొంచెం మిగిలిందండి, అందులో ఇంకొంచెం పాలు పోసుకొని టీ పెట్టేసుకొని టీ తాగాక మళ్ళీ సాయంత్రం పనులన్నీ చేసుకొని ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే నేనైతే టిఫిన్ తింటున్నానండి. ఎందుకంటే కొంచెం వెయిట్ లాస్ అవ్వాలని ఈ మధ్య ట్రై చేస్తున్నాను. నేనేంటంటే వెయిట్ లాస్ అవ్వాలని అనుకుంటాను, కానీ ఏంటంటే కొద్ది రోజులు కొంచెం ఎక్కువ డైట్లో ఉంటాను. మళ్ళీ ఏంటంటే ఈ స్వీట్సు ఇలాంటివి చూసినప్పుడు టెంప్ట్ అయిపోయి తినేస్తూ ఉంటానండి, అదనమాట. అందుకని ఇంక ఇక్కడ దోశ, మధ్యాహ్నం చేసిన వంకాయ బజ్జీ ఉంది కదా, చెప్పాను కదా దోశలోకి అన్నంలోకి బాగుంటుంది వంకాయ బజ్జీ అని. ఇంకా ఆ వంకాయ బజ్జీ కోసమని దోశ అయితే చేసుకున్నానండి. తర్వాత మా పిల్లలకు కూడా అన్నం పెట్టేశాను. మా పెద్దోడు ముందే తినేశాడు. మా చిన్నోడు ఏంటంటే సాయంత్రం స్నాక్స్ తిన్నాక నిద్రపోయి మళ్ళీ లేచాడండి. ఇంకా అప్పుడు మా చిన్నోడికి కూడా పెడుతున్నాను. బాయిల్ చేసిన ఎగ్గుతోటి అయితే పెట్టాను. తర్వాత బాడీ కొంచెం హీట్గా ఉందని చెప్పి నన్నారి జ్యూస్ అయితే చేసుకున్నానండి. అదే సుగంధ వాటర్ అంటారు కదా, అది నైట్ టైంలో తాగితే మామూలుగా కోల్డ్ అవుతుంది కదా అని అంటారు కొంతమంది, కానీ నాకు అలాంటివి ఏవి జరగవు. మా వారు కూడా తాగరండి. ఎందుకంటే ఒకసారి మా వారికి చాలా భయంకరంగా బుసాడలేదు. ఎందుకంటే నైట్లో ఏసీలో పనుకుంటాం కదా, ఆయన నిమ్మలి నిమ్మకాయ రసం తాగాడండి. అదే ఇలాంటి సుగంధ వాటర్ తాగి పనుకున్నాడంట. నైట్లో ఊపిరాడినంత పరిస్థితి అయితే వచ్చిందంట. అందుకని ఆయన కూడా తాగడు. ఇంక నేను ఒక్కదాన్నే చేసుకుని తాగేసి మళ్ళీ సామాన్లు అవన్నీ కడిగేసుకొని స్టవ్ అయితే క్లీన్గా నీట్గా తుడిచిపెట్టుకున్నానండి. డైలీ స్టవ్ నీట్గా తుడుచుకుంటాను, ఎందుకంటే ఉదయాన్నే మళ్ళీ లేసి వంట చేసేటప్పుడు చూసేదానికి నీట్గా ప్రశాంతంగా ఉంటుంది కదా, చాలా పాజిటివ్గా ఉంటుంది కదా. ఎక్కడివక్కడ పెట్టేసి పనుకున్నామంటే మనకి ఉదయాన్నే లేసినప్పుడు కూడా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. అందుకని సామాన్లు స్టవ్ స్టవ్ ఎక్కువగా పాడైందన్నప్పుడు ఇలా సోప్ వేసి కడుగుతాను. నార్మల్ కొంచెం బాగుందన్నప్పుడు వాటర్ పైన చల్లి ఒక తడి గుడ్డతోటైతే తుడిచేస్తానండి. తర్వాత పొడి గుడ్డతో తుడిచేస్తాను. ఇంకా మా వారి కోసము మా పిల్లల కోసము నీళ్ళు అయితే బాటిల్లో ఫిల్ చేసుకొని తీసుకెళ్తున్నానండి. ఇంకా కిచెన్లో కూడా ఒక లైట్ అయితే వేసి పెట్టుకుంటాను, ఎందుకంటే అమ్మవారిని పెట్టుకున్నాను కదా, అన్నపూర్ణ అమ్మవారిని, అందుకని లైట్ కంపల్సరీగా వేస్తానండి, మరీ చీకట్లో ఉంచకూడదని చెప్పేసి. ఇంకా హాల్లో కూడా ఇలాంటి చిన్న లైట్ అయితే వేసుకొని హాల్లో లైట్ కూడా ఆఫ్ చేసేసి ఇంకా నేను పడుకునే దానికైతే వెళ్తున్నానండి. ఓకేనా, అందరికీ గుడ్ నైట్. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.